Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 23వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు మదనపల్లి టమాటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే నిన్న కొన్ని మండీలు టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు కొత్త చిగురికి, కొత్త పూతకి, అలాగే పూత రాలకుండా చెట్టు గ్రోత్కి తక్షణ నందక భూవరం కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా మదనపల్లి దిగుమతి చూసుకుంటే ఈరోజు అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు మదనపల్లి మార్కెట్లో ఒక ఇంచుమించుగా 5% వరకు దిగుమతి పెరిగింది. ఇక నిన్న మదనపల్లి చూసుకుంటే టాప్ రేటు 1250 రూపాయలు టాప్ రేట్ పడింది. అలాగే అంగళ్ళులో చూసుకుంటే 1350 రూపాయలు టాప్ రేట్ పడింది. ములకలచెరువులో 950 రూపాయలు టాప్ రేటు. కోలార్లో లాస్ట్ 800 అయితే టాప్ రేట్ పడింది. కలకడ 700, చింతామణి 710 రూపాయలు, హోసూరు 900, పుంగనూరు 550. నిన్న చాలా మార్కెట్లు 15 కేజీల బాక్సులు 500 నుంచి 700 వరకు అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ఒక్కొక్క మండి ఒక్కొక్క మార్కెట్లో ఒక టాప్ రేట్ లాగా నిన్నైతే అన్ని మండీలు టాప్ రేట్లు అయితే పెరిగాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.